వృషభరాశి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. జన్మ చంద్రయోగము, ద్వితీయ గురు శుక్రులు, ఏకాదశస్థ శని భగవానుడు, రాజ్య రాహువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ఆ తీసుకున్న నిర్ణయాలని అమలు చేసే విధంగా కార్యాచరణ ఉండాలి. ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభించడం చాలా మంచిది. ప్రతి పని లోతుగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు పునఃపరిశీలన చేయటం ద్వారా విఘ్నాల నుండి బయటపడతారు. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మీ నిర్ణయాలని తోటివారు గౌరవిస్తారు. మీరు చేసే పని ద్వారా మీకు గుర్తింపు లభిస్తుంది. ప్రతిభా పురస్కారాలు అందుతాయి. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని సున్నితంగా వ్యవహరించండి. దేన్ని తెగేదాకా లాగవద్దు. చిరునవ్వుతో వ్యవహరించాలి. కాలం సహకరిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే కొన్ని విషయాల్లో మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. గృహ, భూ, వాహనాది యోగాలు సానుకూల ఫలితాలను ప్రసాదిస్తాయి. పట్టుదలతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులకు మీ వల్ల మేలు జరుగుతుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేయాలి. వృషభరాశి వారికి వారాంతంలో మేలు జరుగుతుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించటం ఉత్తమం.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ స్తోత్రంతో పాటు లక్ష్మీ దర్శనాన్ని చేయండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.